అసలు ఎన్యూమరేషన్ అంటే ఏమిటో తెలుసు చంద్రబాబు నాయుడు గారిని అడగాలి ఫస్ట్ ఈ పాయింట్ అసలు ఎన్యూమరేషన్ అనేది పంట పొలాలకు ఎందుకు రావాలా ఎందుకు చెయ్యాలా అనేది ఒకసారి గమనించండి అసలు ఇది గాలుల వల్ల వర్షాల వల్ల తుఫాను వల్ల సుంకు నష్ట సుంకు రాని సుంకు విరిగిపోయిన ధాన్యం ఎన్యూమరేషన్ చేసేటప్పుడు ఏ అధికారైనా కూడా ఫస్ట్ పొలంలో అడుగు పెట్టాల పెట్టి చూడాలి సుంకు విరిగిపోయిందా సుంకు విరిగిపోలేదా ఎన్యూమరేషన్ ప్రక్రియలో భాగంగా రాయాల ఎందుకంటే సుంకు విరిగిపోతే తర్వాత ఇది పాలు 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 పోసుకునే పరిస్థితి ఉండదు తర్వాత జర్మినేషన్ ప్రాసెస్ ఆగిపోతుంది తర్వాత జరిమినేషన్ ప్రాసెస్ ఆగిపోతుంది పాలు పోసుకునే పరిస్థితి ఉండదు సుంకు పెరిగిపోతాయి సో సుంకు పెరిగిపోయిందా లేదా అని చూడాలి పొలంలోకి వచ్చి దిగి చూడాలి ఎన్యూమిరేషన్ చేసేవాడు ఇది చూడకుండా ఇది చెయ్యకుండా ఎన్యూమిరేషన్ అయిపోయిందని అంటారు ఇలాంటి వాళ్ళు ఎవరైనా అన్న లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఎవరైనా కూడా ఎన్యూమిరేషన్ మాది జరగలేదు మా దగ్గరికి ఎవరు రాలేదు అని అంటే వెటకారం చేసి మాట్లాడుతున్నారు వాళ్ళను ఎన్యుములేషన్ మాత్రం జరగదు ఇంత దారుణంగా జరుగుతుంది పైగా ఇంకోటి ఏమంటున్నారో తెలుసా ప్రతి రైతుకు ఈ మాదిరిగా అగ్రికల్చర్ ఆఫీసర్లు డైరెక్ట్గా ఈ మాదిరిగా మెసేజ్లు పంపించడము ఈ మాదిరిగా ఆర్బీకే దగ్గర నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్తో రైతులకు చెప్పిస్తా ఉన్నా ఏమని మీరు గన ఈ పత్రాలు సమర్పించిన వారి పొలాలకు మాత్రమే పంట నష్టం జాబితా తయారు చేయబడను ఆఖరి తేదీ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ కావున శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల లోపు తీసుకొచ్చి ఈ డాక్యుమెంట్లు మాత్రమే స్వీకరించబడతాయి తర్వాత ఇచ్చిన డాక్యుమెంట్లను తీసుకోబడవు అని ఒకవైపున మెసేజు రెండో వైపున దయచేసి రైతులందరూ గమనించగలరు ఇప్పుడు పంట నష్టం చేయించిన రైతులకి తర్వాత ధాన్యం రైతు సేవా కేంద్ర కొనుగోలు కేంద్రం కొనుగోలు చేయబడదు అని అంటే ఈ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఈ నష్టం జరిగిందని కానీ ఎవడైనా కూడా అడిగితే రైతు అడిగితే వాళ్ళ ధాన్యం కొనుగోలు చేయరట తర్వాత అంటే ఏం చెప్తా ఉన్నారు ఎక్కడైనా కూడా ఏదైనా తుఫాన్ వచ్చినప్పుడు మనుషులకు మానవత్వం ఉండాలి మానవత్వం అనేది ప్రభుత్వం ప్రదర్శించాలి ప్రదర్శించి తుఫాన్ వచ్చినప్పుడు ఇంకోటి వచ్చినప్పుడు ఇంకోటి వచ్చినప్పుడు వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ వచ్చేట్టుగా చేయాలి వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చేట్టుగా చేయాలా ఈ రెండు రావడమే రెండు ఇవ్వడమే కాకుండా వచ్చేట్టుగా చేయడము ఇవ్వడమే కాకుండా వారి పంటలు కూడా కొనుగోలు చేసే కార్యక్రమం జరగాల అలాంటిది అదిస్తే ఇదేము ఇదిస్తే అదేమో అని చెప్పి అది మీరు కానీ అప్లికేషన్ పెడితే పంటలు మేము కొనుగోలు చేయము అని చెప్పి రైతులు బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు రైతులు థ్రెటన్ చేస్తూ ఉన్నారు అని అంటే రైతులను బెదిరిస్తూ ఉన్నారు అని అంటే నిజంగా ఎంత నిర్దాక్షిణ్యమైన ప్రభుత్వము ఎంత నిర్దయ ప్రభుత్వం ఇది అని చెప్పడానికి ఇంతకన్నా వేరే నిదర్శనం కావాలని అడుగుతా ఉన్నా ఆశ్చర్యం కలిగించే విషయాలు ఈ ప్రభుత్వం అయితే ఇసలు ఈ క్రాప్ అనేది కూడా ఈ క్రాప్ అనే ప్రక్రియ కూడా పూర్తిగా ఎగనామం పెట్టేసింది ఈ క్రాప్ అనేది ఎగనామం పెట్టింది అసలు ఈ క్రాప్ అనేది ఎందుకు చేయాలి ఈ క్రాప్ అనేది ఎందుకు ఇంత అవసరము అనేది ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రతి రైతుకు అదొక శ్రీరామ రక్షణ నిలబడుతుంది అలాంటిది ఈ క్రాప్ అనేది తెరమరుగైపోయింది పంట పొలంలో రైతన్నను నిలబెట్టించి పంట పొలంలో ఆ రైతన్నను జియో ట్యాగింగ్ చేసి ఆయన ఫోటోగ్రాఫ్ తీసి దాన్ని ఈ క్రాప్ అనే అనే పరిస్థితి గతంలో ఉంటే ఈరోజు ఈ క్రాప్ నిర్ నిర్వచనం మార్చినారు ఈరోజు ఈ క్రాప్ అంటే ఏం తెలుసా చేశామంటే చేశాం తెలుగుదేశం వాళ్ళకైతే ఏకంగా ఉన్న భూమి కన్నా వాళ్ళు వేసిన పంట ఎక్కువ వేసినారు ఇది బాపట్లలో చిన్న ఎగ్జాంపుల్ పర్చూరులో నూట పన్నెండు శాతం జేపంగలూరులో నూట పద్నాలుగు శాతం బల్లికరువులో నూట పదహైదు శాతం బాపట్ల జిల్లాలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా వాట వేటపాలెంలో నూట పదిహేడు శాతం చీరాలలో నూట ఇరవై ఏడు నూట ఇరవై రెండు శాతం చిన్న గంజాంలో నూట నూట ఇరవై ఎనిమిది శాతం అంటే ఉన్న భూమి కన్నా అగ్రికల్చరల్ క్రాప్ సోని భూమి నూట ఇరవై భూమి ఉండేది వంద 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 శాతం అయితే నువ్వు నూట ఇరవై ఎనిమిది శాతం చూపిస్తా ఉన్నావు అంటే ఏ స్థాయిలో నువ్వు ఈ క్రాప్ అనేది నీరు గార్చావు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం ఈ ప్రభుత్వం పూర్తిగా రైతులను పూర్తిగా గాలికి వదిలేసిన పరిస్థితులు ఇంత విపత్కర పరిస్థితులు కనపడతా ఉన్నాయి ఇంత విపత్కర పరిస్థితులు కనపడతా ఉంటే విపత్కర పరిస్థితులు జరిగిన రోజు ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఏం చేస్తాడు ఓ అట్టా చేపల్లో తిరుగుతాడు ఓ చోట ఆగుతాడు తర్వాత మొత్తం చేపల్లో తిరుగుతాడు మరుసటి రోజు పోతాడు ఆయన కొడుకు ఇంకొక ఆయన ఆస్ట్రేలియా నుంచి వస్తాడు వచ్చి మరుసటి రోజు ముంబైలో క్రికెట్ చూడడానికి పోతాడు ఇదేమో మన రైతుల పరిస్థితి ఏమో ఏడవలేక కడుపులో బాధ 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 ఉండి దాన్ని తట్టుకోలేక నవ్వు రాక ఇది పరిస్థితి వాళ్ళది ఈ వారం రోజులు టైం ఇచ్చి వీళ్ళు ఏం చేస్తారు మామూలుగా ఇంతకుముందు సిపి హయాంలో నా మా ప్రభుత్వ హయాంలో నేను ఒక మాట చెప్పేవాడిని అధికారులకు అందరికీ కూడా ఏదైనా తుఫాన్ రాకమునుపు ఒక మాట చెప్పేవాడిని తుఫాన్ రాకమునుపు అందరికీ స్పెషల్ ఆఫీసర్లను ఆ జిల్లాలకు వేసేవాళ్ళం వేసి వాలంటీర్లు పనిచేసేవాళ్ళు సచివాలయం సిబ్బంది పనిచేసేవాళ్ళు మేము వచ్చింది మేము మా మా ప్రభుత్వ హయాంలో ఏకంగా కలెక్టర్ల పరిధి డిస్ట్రిక్ట్ సైజ్ తగ్గించినాం దానివల్ల ఎక్కువ కలెక్టర్లు తక్కువ కాన్స్టిట్యున్సీకి ఎక్కువ కలెక్టర్లు వచ్చినారు ఎక్కువ జేసీలు వచ్చినారు దానివల్ల ఎక్కువ ఎస్పీలు వచ్చినారు దానివల్ల మా ప్రభుత్వ హయాంలో సచివాలయాలు వచ్చినాయి మా ప్రభుత్వ హయాంలో వాలంటీర్ల వ్యవస్థ ఉండేది స్పెషల్ ఆఫీసర్లను వేసేవాళ్ళం ప్రాణ నష్టం జరగకుండా ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని చెప్పి గట్టిగా చెప్పేవాళ్ళం కలెక్టర్ల చేతుల్లో డబ్బులు పెట్టేవాళ్ళం అన్ని రకాలుగా కలెక్టర్ల దగ్గర నుండి చూసుకోమని చెప్పేవాళ్ళం ఎన్యూమరేషన్ తుఫాన్ అయిపోయిన వెంటనే ఎన్యూమరేషన్ వెంటనే జరిగేది వారం రోజులు టైం ఇస్తున్నా పది రోజులు నేను టైం ఇస్తున్నా తర్వాత నేనే వస్తాను ముఖ్యమంత్రిగా వచ్చి ఎక్కడికి వస్తున్నానని నేను చెప్పను ఏదో ప్రాంతంలో తిరుగుతా నేను నేను తిరిగినప్పుడు కలెక్టర్ పనితీరు ఎలా ఉంది పంట నష్టం గురించి ఎన్యూమినేషన్ ఎలా చేశారు అన్ని సదుపాయాలు మీకు ఇచ్చినారా లేదా అని ఇలాంటి వివరాలు నేను అడిగి తెలుసుకుంటాను ఏ ఒక్కరైనా కూడా కలెక్టర్ బాగా చేయలేదు అని అంటే మీకు ఉద్యోగం పీకేస్తానని చెప్పి చెప్పి గట్టిగా చెప్పేవాళ్ళు ఒక భయం ఉండేది ఒక భయం ఉండేది కలెక్టర్లతో పాటు ఎమ్మెల్యేలు మొత్తం తిరిగేవాళ్ళు పది రోజుల తర్వాత ముఖ్యమంత్రి వారం రోజులు వారం వారం పది రోజుల తర్వాత ముఖ్యమంత్రి ఖచ్చితంగా వచ్చేవాడు ఎక్కడికి వస్తాడో తెలియదు ఖచ్చితంగా వచ్చేవాడు వచ్చే సిచ్యువేషన్ అసెస్ట్ చేసేవాడు ముఖ్యమంత్రి వస్తాడేమో అని చెప్పి కలెక్టర్లు ఎటువంటి తప్పిదం అనే దానికి అవకాశం లేకుండా ఇవ్వకుండా కలెక్టర్లు గట్టిగా చర్యలు తీసుకుంటూ ప్రతి అడుగులోనూ తప్పిదం అనేది లేకుండా పనిచేసేవాడు ఈరోజు ప్రభుత్వం చేస్తా ఉన్న పనితీరు గాలికి ఎగిరిపోయింది ప్రభుత్వం ఉన్నది ఈరోజు ఉందా లేదా అర్థం కాని పరిస్థితులు రైతున్నాడు రైతుకు నష్టం వచ్చినా కష్టం వచ్చినా కానీ పట్టించుకునే పరిస్థితి ఎక్కడా కూడా కనిపించని పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గట్టిగా చెప్తా ఉన్నాను ఎందుకు లెక్కలు తక్కువ చేసి చూపిస్తా ఉన్నాను పదహైదు లక్షలు అని చెప్పి ఇంత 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 పంట నష్టం జరిగిన పరిస్థితులు గతంలో ఎప్పుడు జరగలేదు అని చెప్పి ఆ రోజు మీ ఎల్లో మీడియాలోని పేపర్లు సైతం రాసినాయి ఆ రోజు మీ ఎల్లో మీడియా సైతం మీ ఎల్లో మీడియా మీ గజెట్ పేపర్ ఈనాడు కూడా రాసింది మరి ఈరోజు ఎందుకు తగ్గించి రాస్తున్నారు ఎందుకు ఎన్యూమిలేషన్ చేయడానికి వెనకడికి వేస్తూ ఉన్నారు ఎందుకు రైతులకు తోడుగా ఉండడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు ఎందుకు రైతులకు ఎన్యూమరేషన్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటే ఎన్యూమరేషన్ చేస్తే మీ పంటలు కొనుగోలు మీ వరి పంట మేము కొనుగోలు చేయమో అని ఎందుకు రైతుకు భయపడిస్తున్నారు ఎందుకు లెక్కలు తక్కువ చేసి చూపిస్తా ఉన్నారు ప్రభుత్వం అన్నది రైతుకు మంచి చేయాల్సింది పోయి రైతుకు నష్టం చేసే కార్యక్రమం ఎందుకు చేస్తా ఉన్నారు అని అడుగుతా ఉన్నాం